లం బీజాక్షర స్వరూపుడైన గణపతికి నమస్కారం. స్వామి, నీవే ప్రత్యక్ష తత్వానివి, కేవలకర్తవి, భర్తవి, కేవలహర్తవి, సకల జగత్ స్వరూపంగా ఉన్న పరబ్రహ్మవి నీవే. నిత్యమైన ఆత్మవి కూడా నీవే. నేనెప్పుడూ నిజాన్నే పలుకుతాను. నన్ను రక్షించు. సదా నీ శిష్యుడిగా ఉన్న నన్ను కాపాడు. ముందు వెనుక, పైనుంచి క్రింద నుంచి అన్ని వైపుల నుంచి నాకే కష్టం కలగకుండా రక్షించు. నీవు వాజ్మయ, జ్ఞాన, విజ్ఞాన, బ్రహ్మమయ స్వరూపుడివి, సచ్చిదానందుడివి, అద్వితీయుడివి, ప్రత్యక్ష బ్రహ్మవి. నీవు చిన్మయుడివి, ఆనందమయుడివి. ఈ సకల ప్రపంచం నీ నుంచే ఆవిర్భవిస్తోంది. అదంతా కేవలం నీ వల్లనే ఇలా స్థిరంగా ఉంది. చివరికి ఇదంతా నీలోనే లయమైపోతుంది. ఈ ప్రపంచం మొత్తం నిన్నే నమ్ముకుంది. నీవే భూమి, గాలి, నీరు, నిప్పు, ఆకాశానివి. నాలుగు విధాలైన వాక్స్వరూపానివి. గణత్రయాలకి, దేహత్రయాలకి, కాలత్రయాలకి అతీతుడివి. మూలాధార చక్రంలో నీవు నిత్యం కొలువుంటావు. శక్తిత్రయ స్వరూపానివి నీవు. యోగులు నిత్యం నిన్నే ధ్యానిస్తుంటారు. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్ర, అగ్ని, సూర్య, చంద్ర, భూలోక, భువర్లోక, సువర్లోక స్వరూపానివి నీవు. శ్రీ మహాగణాధిపతియే ఓం గం గణాధిపతియే నమః ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ అనేది గణపతి మంత్రం. ఇదే గణపతికి సంబంధించిన విద్య. గం అనేది గణపతి బీజం. ఏకదంతం కలిగినవాడు, నాలుగు హస్తాల్లో పాస, అంకుశ, వరద, అభయముద్రల్ని ధరించినవాడు, మూషిక వాహనుడు, ఎర్రటి వర్ణంతో ప్రకాశించే లంబోదరుడు, చేటల్లాంటి చెవులున్నవాడు, ఎర్రటి వస్త్రాన్ని ధరించినవాడు, ఎర్రచందనాన్ని శరీరానికి పూసుకున్నవాడు, ఎర్రటి పూలతో పూజించబడేవాడు, తన భక్తుల్ని కాపాడేవాడు భగవంతుడు, జగత్తుకి కారణమైనవాడు, అచ్యుతుడు, సృష్టికి ఆరంభంలో జన్మించినవాడు, ప్రకృతి పురుషుల కన్నా పరుడు అయిన మహాగణపతిని ఏ యోగులైతే నిత్యం ధ్యానిస్తూ ఉంటారో వారు ధన్యులు. ఈ గణపతి అథర్వోపనిషత్తుని ఎవడు శ్రద్ధగా అధ్యయనం చేస్తాడో వాడు బ్రహ్మతత్వాన్ని పొందుతాడు. అన్ని రకాల సుఖాలు అతడికి ప్రాప్తిస్తాయి. ఎలాంటి విఘ్నాలు అతడిని బాధించలేవు. పంచమహాపాతకాల నుంచి, ఉపపాతకాల నుంచి విముక్తి పొందుతాడు. దీన్ని పఠించినవాడు ధర్మార్థ కామ మోక్షాలని పొందుతాడు. ఎంతో మహిమాన్వితమైన ఈ గణపతి ఉపనిషత్తుని 1000 సార్లు పారాయణం చేస్తే కోరిన కోరికలు సిద్ధిస్తాయి. ఈ ఉపనిషత్తుని పఠిస్తూ గణపతిని అభిషేకిస్తే అతడు మంచి వక్త అవుతాడు. చతుర్థ తిథి నాడు ఉపవాస దీక్షతో దీన్ని పారాయణం చేస్తే విద్యావంతుడవుతాడు. ఇది అథర్వణుడు చెప్పిన మాట. దుర్వాంకురాలతో గణపతిని పూజించిన వాడు, అనగా ఈ ఉపనిషత్తులో చెప్పిన విధంగా పూజ చేసిన వాడు కుబేరుడితో సమానుడవుతాడు. ఈ ఉపనిషత్తుని పఠిస్తూ లాజలు అనగా పేలాలతో హోమం చేస్తే అఖండమైన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మేధావి అవుతాడు. ఉండ్రాలతో 1000 సార్లు హోమం చేస్తే కోరిన కోరికలు తీరుతాయి. ఆజ్యంతో కూడిన సమిధులతో హోమం చేస్తే సర్వాన్ని పొందుతారు. 8 బ్రాహ్మణులతో ఈ ఉపనిషత్తుని పఠిస్తూ హోమం చేస్తే చేయించిన వాడికి సూర్యవర్చస్సు లభిస్తుంది. సూర్యగ్రహణం నాడు మహానదిలో నిలబడి గాని, గణపతి విగ్రహం దగ్గర గాని ఈ ఉపనిషత్ మంత్రాన్ని జపిస్తే సిద్ధిస్తుంది. ఇది సాధకుడిని మహావిఘ్నాల నుంచి, మహాదోషాల నుంచి విముక్తుడిని చేస్తుంది. ఈ విషయాన్ని ఎవడు తెలుసుకుంటాడో వాడు సర్వవేత్త అవుతాడు.